Hi, hello, good morning friends, welcome back to our channel Ganjerlla Creations and it's Vijaya. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగుండాలని కోరుకుంటాను. ఈరోజు నా వీడియో, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, ఇటు వచ్చి చెప్పాలా? హాయ్ ఇప్పుడు చెప్పు, హాయ్ గట్టిగా చెప్పు. Welcome to Ganjerlla Creations. రాను రారా.
ఈ సండే మా అన్న, వదిన, పిల్లలు వచ్చారు. సో సండే ఇంకా ఫుల్ ఎంజాయ్ చేసాము. మా పిల్లలు, మా అన్నయ్య పిల్లలు కలిస్తే ఫుల్ రచ్చ రచ్చ ఉంటుంది. సో వీళ్ళని తీసుకొని పార్కుకి వచ్చాను ఫ్రెండ్స్. ఇంకా ఇంట్లో ఉండి ఏం ఆటలాడతారనేసి వీళ్ళని పార్కుకు తీసుకొని వచ్చాను. సో పార్క్ అంతా మాదే అన్నట్టుగా ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు. చిన్నగా. శాన్వి, ట్రై. శాన్వి, ఏ శాన్వి.
అది లాస్ట్.
ఒక 5 నిమిషాలు ఆగాలన్న, పిల్లలు బయట ఉన్నారు, రావాలి.
ఫోన్ పే చేస్తారా?
30 అయిందా? 50 ఇస్తాను.
ఈ పెద్ద బెలూన్స్లో అబ్బాయిని కూర్చోపెట్టేసి రెండు సైడ్లకు గాలి నింపుతున్నారు ఫ్రెండ్స్. సో ఇందులో ఎలా వెళ్తారో అనుకున్నాను, బట్ ఈరోజు చూశాను. ఏం కీర్తి, కీర్తి బాగుందా?
నాకు చాలా, నాకు చాలా అంట.
మా చిన్న కోడలు బాగా అల్లరి చేస్తూ ఉంది కీర్తి. అన్నీ ఏవి చూసినా ఇవే కాల అవే కాల అమ్మ అమ్మ అని అల్లరి చేస్తూ ఉంది. సో సరదాగా దాని అల్లరిని చూసుకుంటూ ఇంకా ఏడిపిస్తూ సరదా చేశాము. పిల్లలైతే చాలాసేపు బాగా ఎంజాయ్ చేశారు. సో అందరం కలిసి ఇక్కడ కాసేపు కూర్చొని ఇక్కడ నుంచి బయలుదేరుతున్నాము. పిల్లలకి చెప్పులు తీసుకోవాలని షాపింగ్కి వెళ్దాం అనుకున్నాము. ఇక్కడ నుంచి బైర్మల్ వీధి నడుచుకుంటూ వెళ్తే దగ్గరే ఫ్రెండ్స్. సో అక్కడ హోల్సేల్ షాప్ ఉంది చెప్పులది, అక్కడికి వెళ్దామని బయలుదేరాము. చెప్పుల కోసం బయలుదేరితే ఇక్కడ తిరుపూర్ కాటన్ బజార్ అని ఇక్కడ డ్రెస్సులు చాలా అట్రాక్టివ్గా కనిపించాయి. సరే బాగున్నాయి కదా, ఒక లుక్ వేద్దాం ఎలా ఉన్నాయి లోపల అనేసి షాప్లోకి అయితే వచ్చాం ఫ్రెండ్స్. ఈ షాప్లో 1 మంత్ బేబీ కా నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ ఉన్నాయి డ్రెస్సులు. సో నాకు డ్రెస్సులు అయితే బాగా నచ్చాయి ఫ్రెండ్స్, కలర్ఫుల్గా ఉన్నాయి. సో ఇక్కడ మా వదిన చూస్తుంది కదా, ఈ డ్రెస్ తనకి బాగా నచ్చింది. కాస్ట్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేసి 1200 ఏమో ఉంది ఫ్రెండ్స్. సో డ్రెస్సెస్ కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా అనిపించింది. డ్రెస్సులు కూడా మోడల్స్ కూడా చాలా బాగున్నాయి. అలాగే మామ్ అండ్ డాటర్స్ కాంబినేషన్ కూడా డ్రెస్సులు ఉన్నాయి. ఇక్కడ చూపిస్తున్నా కదా, ఈ కోట్ డ్రెస్ వచ్చేసి సేమ్ డ్రెస్ పిల్లలకు కూడా ఉంది. సేమ్ కలర్ సేమ్ యాజ్ టీజ్గా అదే డ్రెస్ ఉంది. నాకు ఇక్కడ ఈ కలర్ అయితే చాలా బాగా నచ్చింది. బట్ మేమైతే ఏమీ కొనలేదు ఫ్రెండ్స్. ఒక లుక్ వేద్దాం ఎలా ఉన్నాయి ఒక ఐడియా కోసం అనేసి వెళ్ళాము. డ్రెస్సులు అయితే ఒక్కదాని మించి ఒకటి ఉన్నాయి. ఇక్కడ ఈ 2 డ్రెస్సులు కూడా చాలా బాగున్నాయి. క్లాత్ వైజ్ కానివ్వండి చాలా బాగున్నాయి. మేము అనుకున్నాం అలా ఏదో సరదాగా బయటకు వచ్చినప్పుడే మనకు డ్రెస్సులు చాలా బాగా నచ్చుతాయి అని. సేమ్ మా వదిన కూడా అదే ఫీలింగే తనకు కూడా అనిపించింది. ఏదో కొనడానికి వెళ్తే ఏవి సరిగ్గా నచ్చవు, మామూలుగా ఏదైనా క్యాజువల్గా వెళ్ళినప్పుడు బాగా నచ్చుతాయి అని. ఇవన్నీ వచ్చేసి ప్యాంట్స్, లెగ్గిన్స్, ధోతి ప్యాంట్స్, ఇవన్నీ మోడల్స్ బాగున్నాయి. మెయిన్ వచ్చేసి ఈ ప్యాంట్స్ అనేటివి చూడండి, సైడ్స్కి బటన్స్ వచ్చి చాలా బాగున్నాయి. మోడల్స్ కూడా చాలా ఉన్నాయి. ఇది షాప్ వచ్చేసి హోల్సేల్ అండ్ రీటైల్ షాపు. మా పిల్లలు షాప్లో ఉన్న ప్రతి డ్రెస్ను పట్టుకొని చూస్తూ ఉన్నారు. సో సైజు మా సైజు ఉందా లేదా అని ప్రతి డ్రెస్ని చెక్ చేస్తూ ఉన్నారు. సో ప్రతి డ్రెస్ కూడా రీజనబుల్ ప్రైసే ఉంది. ఈ డ్రెస్సులు ఫ్రాక్లు వచ్చేసి అంతా 500 ఆ రేంజ్లోనే ఉన్నాయి ఫ్రెండ్స్. ఎక్కువ కాస్ట్ కూడా లేవు. క్లాత్ కూడా బాగుంది, నెట్ కూడా స్మూత్ నెట్ ఉంది. సో ఎవరైనా సరే ఇక్కడ వెళ్ళి చూడండి, ట్రై చేయండి, చాలా బాగున్నాయి డ్రెస్సులు. నార్మల్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి సూట్ అయ్యే విధంగా ఉంది కాస్ట్ కానివ్వండి. డ్రెస్సులు క్లాత్లు కూడా చాలా బాగున్నాయి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి నంద్యాల బైర్మల్ వీధిలో ఉంది ఫ్రెండ్స్. ఈ షాప్ వచ్చేసి Tiruppur cotton Bazaar wholesale and retail shop. ఇవి వచ్చేసి టాప్స్. టాప్స్ కూడా 10 ఇయర్స్ పిల్లలకి చాలా బాగున్నాయి. అంతకంటే పెద్ద పిల్లలకి లేవు. సో మా పెద్దమ్మాయి అరే నాకు లేవే అని ఫీల్ అవుతా ఉంది. సో ఇక్కడ ఇవి చూసుకొని ఇక్కడ నుంచి చెప్పుల షాప్కి అయితే బయలుదేరాము. సో ఇక్కడే అదే బజార్లోనే చెప్పుల షాప్, ఇది హోల్సేల్ షాపు. సో ఇక్కడికి వచ్చాము పిల్లలకి చెప్పులు తీసుకుందామనేసి. సో ఇక్కడ కూడా చెప్పులు కూడా చాలా బాగున్నాయి. ఒకసారి మీకు కూడా తెలుస్తుందనేసి నేను మొత్తం వీడియో మొత్తం తీశాను ఫ్రెండ్స్. సో హై హీల్స్ కానివ్వండి, చెప్పులు బాగున్నాయి. బట్ ఆ నంద్యాలలో ఇది హోల్సేల్ షాపు. ఇక్కడ ప్రైస్ కూడా రీజనబుల్గా ఉంటుందనేసి మా అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్ చెప్పారనేసి ఇక్కడికి వచ్చాము. చూడండి, ఇవి హై హీల్స్ చెప్పులు బాగున్నాయి, నాకైతే బాగా నచ్చాయి. సో ఎవరికైనా తెలుస్తుంది కదా ఇన్ఫర్మేషన్ అనేసి వీడియో అయితే షేర్ చేస్తున్నా ఫ్రెండ్స్.
మళ్ళీ
ఆ టైప్ తీసుకో, మేము ఆడ ఉన్నాయి చూడు.
నేనేం తీసుకోలేదు.
సరిపోయింది, సరిపోయింది, కరెక్ట్ సైజుగా
ఇక్కడ నా చిన్న కోడలు నా కోసం చెప్పులను సెలెక్ట్ చేసి తీసుకొస్తుంది.
సరిపోయింది.
అత్త సరిపోయింది అత్త, నీకు కరెక్ట్ సైజు సరిపోయింది అత్త అని చూడండి ఎలా వెతుక్కొని తీసుకొని వస్తుందో. నాకు చూసి ముచ్చటగా అనిపించింది. సో అది కూడా నేను అలాగే పెట్టాను దాని మాటలు.
సరిపోయినాయి, సరిపోయినా.
బాగున్నాయి కదా?
ఇక్కడ షాపింగ్ ముగించుకొని ఇప్పుడైతే ఇంకా ఇంటికి బయలుదేరాం ఫ్రెండ్స్. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగు. సో పిల్లలు ఇక్కడ నుంచే రెడీ అయ్యి వెళ్తున్నారు. బ్రేక్ఫాస్ట్ చేసి డైరెక్ట్గా స్కూల్కి వెళ్తున్నారు. మా వదిన రెడీ చేస్తుంది పిల్లలని.
ఓకే.
ఇక్కడ తిరుగు కీర్తి, బాయ్ చెప్పు.
బాయ్.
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 కనిపించదు ముందర, చిన్న పిల్లలు కూర్చోవాలి ముందర. డ్రెస్ సరిగ్గా అనుకో. నీ dress.
Bye bye.
Bye bye.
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 Bye చెప్పు.
ఇదే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.